ఈ మాలని మెడలో వేసుకున్నవాడు ఎవరుంటాడో, అంటే ఈ మాల చదువుతున్నవాడు ఎవరుంటాడో వాడికి సర్వకాలముల యందు జగదంబ యొక్క రక్షణ కలుగుచున్నది. ఈ మాట నేను చెప్పట్లేదు, ఫలశ్రుతిగా ఈ స్తోత్రం యొక్క చిట్ట చివరి శ్లోకంలో, పదో శ్లోకంలో శంకర భగవత్పాదులే మనకి సెలవిచ్చారు. అంటే నాన్న ఈ మాల వేసుకోరా, నీకు రక్ష అని శంకరాచార్యుల వారే మన మెడలో వేసినట్టు. కాబట్టి భక్తి శ్రద్ధలతో మీ అందరూ కూడా స్తోత్రాన్ని చక్కగా చేత్తో పట్టుకోండి. ఇది మీరు పట్టుకోగానే ముందు మీకు జగద్గురువుల యొక్క దర్శనమై మీరు పరమ సంతోషంతో వారికి నమస్కారం చెయ్యాలి అనేటటువంటి ఉద్దేశ్యంతో కామాక్షి పరదేవత ముందు శ్రీచక్రం దగ్గర నిలబడి ఉన్నటువంటి శంకర భగవత్పాదుల యొక్క మూర్తిని వేయడం జరిగింది. సాధారణంగా గురువుగారు శిష్యుణ్ణి అనుగ్రహించి మాల వేసేటప్పుడు శిష్యుణ్ణి రక్షించుకోవడానికి గబగబా వచ్చి ఓ మాల వేస్తారు. అది స్తోత్ర రూపం కనుక కామాక్షి పరదేవత ముందు కూర్చునే చదవాలని నియమం లేదు, నిలబడి కూడా చదివి మనకు మాల వేయవచ్చు. ఆయన నిలబడి చదివి ఆ మాలనే మన కంఠంలో వేస్తున్నారు. అందుకే అక్కడ ఉన్నటువంటి శంకరాచార్యుల వారి రెండు పాదములు ఇప్పుడు మీకు స్పష్టంగా కనపడతాయి. గురువుగారు అనేటప్పటికీ మొట్టమొదట మనం ఎక్కడ నమస్కారం చేస్తాం? గురువుగారి పాద పద్మములకు నమస్కారం చేస్తాం. ఆయన పద్మాసనం వేసుకుని కూర్చున్నారనుకోండి, ఆయన రెండు పాదములు మీకు స్పష్టంగా కనపడవచ్చు, కనపడకపోవచ్చు. ఇప్పుడు ఇక్కడ వేసినటువంటి మూర్తిలో మీరు బాగా గమనిస్తే ఏకవస్త్రం మాత్రమే సన్యాసాశ్రమ నియమం ప్రకారం ధరించి కమండలాన్ని పక్కన పెట్టి రెండు చేతులతో నమస్కారం చేస్తూ సత్యదండాన్ని భుజం మీద ఆంచుకుని సంప్రదాయ నిష్ఠాగరిష్ఠులైనటువంటి శంకర భగవత్పాదులు రెండు పాదములు స్పష్టంగా మనకి కనపడేటట్టుగా నిలబడ్డారు. అంతకన్నా అసలు మనకి మొదట అదృష్టం ఏముంటుంది? వారు శంకర భగవత్పాద. ఎవరి పాదములు పట్టుకున్నంత మాత్రం చేత భగవంతుని యొక్క పాదములు అందుతాయో అటువంటి ఆ శ్రీపాదములు కనపడుతున్నాయి ఇప్పుడు చూడండి. ముందు అసలు శంకరాచార్యుల వారు ఏదైనా ఒక స్తోత్రాన్ని రచన చేశారు అంటే శబ్దము అమ్మవారి స్వరూపం. శబ్ద బ్రహ్మమయీ చరాచరమయీ జ్యోతిర్మయీ వాంగ్మయీ అంటారు. ఆ వాంగ్మయ రూపంలో అమ్మవారిని యొక్క కటాక్షాన్ని అమ్మవారిని మనకి అందించేటప్పుడు వారు చేసేటటువంటి ఆ శబ్ద రచన ఎంత అందంగా ఉంటుందో. మహాకవులు శబ్దముల యొక్క కూర్పు కోసం ఎన్నడూ ప్రాకులాడరు. కానీ వారి రచనలో ఉన్న వైచిత్రి ఏమిటి అంటే, వారు రచన చేస్తుంటే వారు ఏ భావనతో చేస్తున్నారో దానికి అనుగుణంగా పడిపోతాయి ఆ శ్లోకాలు. అసలు ఆ శ్లోకాలు చదువుతున్నప్పుడు వచ్చేటటువంటి శబ్దం ఎంత అందంగా పరదేవతానుగ్రహంగా ఉంటుందో చూడండి. ఎంత గొప్ప రచన చేశారో. హారనూపుర కిరీట కుండల విభూషితావయవ శోభినీం కారణేశవర మౌళికోటి పరికల్ప్యమాన పద పీఠికాం కాలకాల ఫణిపాశ బాణధనురంకుశామరుణమేఖలాం ఫాలభూతిలకలోచనాం మనసి భావయామి పరదేవతాం. గంధసార ఘనసార చారు నవనాగవల్లి రసవాసినీం సాంధ్యరాగ మధురాధరాభరణ సుందరానన శుచిస్మితాం మంధరాయత విలోచనామమల బాలచంద్రకృతశేఖరీం ఇందిరారమణ సోదరీం మనసి భావయామి పరదేవతాం. స్మేరచారుముఖమండలాం విమలగండలం విమణిమండలాం హారదామ పరిశోభమాన కుచభారభీరుతను మధ్యమాం వీరగర్వహరనూపురాం వివిధ కారణేశవరపీఠికాం మారవైరి సహచారిణీం మనసి భావయామి పరదేవతాం. భూరి భారధర కుండలీంద్రమణి బబ్ధ భూవలయ పీఠికాం వారిరాశిమణి మేఖలా వలయవ నిమండల శరీరిణీం వారిసారవహ కుండలాం గగన శేఖరించ పరమాత్మికాం చారుచంద్ర రవిలోచనాం మనసి భావయామి పరదేవతాం. కుండల త్రివిధ కోణ మండల విహార షడ్దల సముల్ల సత్పుండరీకముఖ భేదినీం తరుణచండ భానుతడిదుజ్వలాం మండలేందు పరివాహితామృతతరంగిణీం అరుణరూపిణీం మండలం తమణి దీపికాం మనసి భావయామి పరదేవతాం. వారణానన మయూరవాహముఖదాహ వారణపయోధరాం చారణాదిసురసుందరీ చికురశేఖరీకృతపదాంబుజాం కారణాధిపతి పంచక ప్రకృతి కారణ ప్రథమ మాతృకాం వారణాంతముఖపారణాం మనసి భావయామి పరదేవతాం. పద్మకాంతి పదపాణి పల్లవ పయోధరానన సరోరుహాం పద్మరాగమణి మేఖలా వలయనీ విశోభిత నితంబినీం పద్మసంభవ సదాశివాం తమయ పంచరత్న పదపీఠికాం పద్మినీం ప్రణవరూపిణీం మనసి భావయామి పరదేవతాం. ఆగమ ప్రణవ పీఠికామమలవర్ణ మంగళ శరీరిణీం ఆగమావయవశోభినీమఖిల వేదసారకృత శేఖరీం మూలమంత్రముఖమండలాం ముదితనాదబిందునవయవ్వనాం మాతృకాం త్రిపుర సుందరీం మనసి భావయామి పరదేవతాం. కాళికాతిమిరకుంతలాంతగణ భృంగమంగళ విరాజినీం చూలికా శిఖరమాలికా వలయ మల్లికా సురభి సౌరభాం బాలికా మధురగండమండల మనోహరానన సరోరుహాం కాళికామఖిల నాయికాం మనసి భావయామి పరదేవతాం. నిత్యమేవ నియమేన జల్పతాం భుక్తిముక్తి ఫలదామభీష్టదాం శంకరేణ రచితాం సదా జపేన్నామరత్న నవరత్నమాలికాం. అసలు ఆ స్తోత్రాన్ని చదువుతున్నప్పుడు అందులో ఉన్నటువంటి శాబ్దికమైన గుంభనం ఎంత అందంగా సమాసాలు పడేటట్టుగా, అసలు రత్నము అన్నప్పుడు ఒక రత్నం కన్నా ఒకటి ఎక్కువ, ఒక రత్నం కన్నా ఒక రత్నం తక్కువ ఉండదు. తొమ్మిది రత్నములు అన్నందుకు తొమ్మిది శ్లోకములు ఇచ్చి పదవ దాంట్లో ఫలశ్రుతి చెప్పారు. నిజంగా వారు అల్లినటువంటి ఈ స్తోత్రం మకుటాయమానం. ఇది అందరం కూడా కంఠంలో ధరించవలసినటువంటి మాలిక. అటువంటి మాలికని ప్రారంభం చేస్తూ వారు మొట్టమొదటి శ్లోకంలో అంటారు, హారనూపుర కిరీట కుండల విభూషితావయవశోభినీం కారణేశవరమౌళికోటి పరికల్ప్యమాన పదపీఠికాం కాలకాల ఫణిపాశ బాణధనురంకుశామరుణమేఖలాం ఫాలభూతిలకలోచనాం మనసి భావయామి పరదేవతాం. ఇది మొదటి రత్నం. ఈ మొదటి రత్నం యొక్క విలువ, దానికి మనం ఎలా విలువ కట్టగలం? బాహ్యంలో రత్నం ఉందనుకోండి, ఆ రత్నము యొక్క విలువ కట్టగలిగినటువంటి వాడు ఒకడు ఉంటాడు. ఆ రత్నం యొక్క గొప్పతనం తెలుసున్న వాళ్ళు ఉంటారు. వాళ్ళు ఆ రత్నాన్ని చూసి ఇంత రత్నం అండి, దీనికి ఇంత విలువండి అని చెప్తారు. బాహ్యంలో రత్నానికి విలువ కడతారేమో, గురువుగారి చేత మనకి కాలంతో సంబంధం లేకుండా, అరగడానికి వీలు లేకుండా, కంటగతమైనంత మాత్రము చేత దేశకాలాదులతోటి ఆచారంతో సంబంధం లేకుండా రక్షించగలిగినటువంటి పరమాద్భుతమైన నవరత్నమాలికలోని ఈ మొదటి రత్నము ఏదని మీరు చెప్పగలరు? దాని విలువ ఎంతని చెప్పగలరు? ఆ రత్నం యొక్క విలువ కట్టాలంటే వాడు ఆ రత్నం తీసుకొచ్చిన వాడికన్నా గొప్పవాడై ఉండాలి. రత్నము ప్రకృతి ఎందు దొరుకుతుంది, కానీ మనని ప్రకృతిని దాటించగలిగినటువంటి స్థితిని ఇవ్వగలిగినటువంటి మహాపురుషులైన శంకర భగవత్పాదులు ఇచ్చినటువంటి రత్నానికి విలువ మనం కట్టగలమా? కట్టలేం. ఇంత గొప్ప రత్నాన్ని మనకిస్తే మనం ఎంత ఐశ్వర్యవంతులమయ్యాం ఉత్తరక్షణం. ఇటువంటివి తొమ్మిది రత్నాలు మనకిచ్చారు ఆయన. కాబట్టి ఈ రత్నాన్ని చెయ్యవలసింది ఏమిట్రా అంటే కళ్ళకద్దుకుని మెళ్ళో వేసుకోవడం కాదు కాదు, మీరు చదువుతుంటే గురువుగారే దాన్ని మీ మెళ్ళో వేస్తారు. ప్రథమ శ్లోకాన్ని రచన చేసేటప్పుడు శంకరాచార్యుల వారు ఇలా ఎవరిని దర్శనం చెయ్యాలి అన్నది ప్రతి రత్నానికి చిట్ట చివర చెప్తున్నారు. ప్రతి రత్నానికి అంటే ప్రతి శ్లోకానికి చిట్ట చివరి పాదంలో చెప్తున్నారు. ఏమి చెప్తున్నారు? మనసి భావయామి పరదేవతాం, నేను మనసుతో పరదేవతను భావించుచున్నాను, మనసులో పరదేవతను భావించుచున్నాను. ఎలా భావన చేస్తున్నాను అమ్మవారిని అన్నదానికి మనకి కొన్ని అవకాశాల్ని ఆయన అందించారు. ఇదిగో ఇలా భావన చెయ్యవలసి ఉంటుంది అని మనకి ఆధారం కల్పించారు. అసలు మనసుతో భావన చేస్తే గొప్ప, పూజ చేస్తే గొప్ప? ఇదో వెంటనే ఓ ప్రశ్న వస్తుంది కదా. మనసి భావయామి పరదేవతాం అంటున్నారు కదా శంకరాచార్యుల వారు. మనసి భావయామి పరదేవతాం అన్నప్పుడు అమ్మవారిని మనసులో భావన చేస్తే సరిపోతుందా, పూజ చేస్తే ఎక్కువ విలువ? అంటే మీరు ఒకటి బాగా జ్ఞాపకం పెట్టుకోండి, దేవీ మాహాత్మ్యకాండ అని ఒకటి ఉంది మార్కండేయ పురాణంలో. అందులో అమ్మవారి గురించి ఒక గొప్ప రహస్యం. సృష్టికర్త, స్థితికర్త, ప్రళయకర్త, తొమ్మిది గ్రహములు, దిక్పాలకులు, భూమి, వీళ్ళందరూ కూడా ఏవైనా దుష్ఫలితములను ఇవ్వాలి అని అనుకున్నా కూడా ఇవ్వకుండా ఆనుకూల్యతని ప్రకటించవలసిన సమయము ఎప్పుడు ఆసన్నమవుతుంది. తొమ్మిది గ్రహాలు ఉన్నాయనుకోండి, అందులో ఏదో ఒక గ్రహం చాలా ఉగ్రంగా ఉంది, అది దుష్ఫలితాలు ఇవ్వాలనుకుంటోంది. కానీ ఆ గ్రహం అలా ఇవ్వకుండా ఎప్పుడు ఆగిపోవాలి. లేకపోతే దేవతలే ఇవ్వాలనుకుంటున్నారు, దేవతలు కూడా ఇవ్వకుండా ఎప్పుడు ఆగిపోవలసి ఉంటుంది. అంటే జగదంబని ఎవరైనా రోజు మొత్తం మీద ఒక్కసారి ధ్యానం చేస్తే, ఒక్కసారి అమ్మవారిని మనసులో భావన చేస్తే, అలా భావన చేసిన వాడు ఎవరుంటాడో వాడి జోలికి వీళ్ళు వెళ్ళకూడదు అని నియమం. ఎందుకంటే మనకి మూడు విషయాలకి మూడు ప్రమాణ గ్రంథములు అని చెప్తారు. మనకి చూడండి, మోక్షము చిట్ట చివరిది. ప్రధానంగా మూడింటిని అనుష్ఠిస్తాం, ధర్మము, అర్థము, కామము. వీటి వలన వచ్చేటటువంటిది మోక్షము. కానీ పురుషార్థములు చెప్పినప్పుడు ధర్మ, అర్థ, కామ, మోక్షములని నాలుగు చెప్తాం. ఇందులో ధర్మము అనేటటువంటిది ఆచరించవలసిన విషయం.
ధర్మమును ఆచరించాలి అంటే ఏది ఉండాలి? శక్తి ఉండాలి. శక్తి లేకుండా ధర్మాచరణం ఎలా చేస్తారు? సంధ్యావందనం చెయ్యాలి, ఆచమనం చెయ్యాలా? ఆచమనం చెయ్యాలి అంటే శక్తి ఉండాలా? ఉద్ధరిణితో నీళ్లు కుడి చేతిలో వేసుకుని లోపలకు పుచ్చుకోవడానికి చెయ్యి కదలాలా? అర్ఘ్యం ఇవ్వాలంటే రెండు చేతులు కదలాలా? జపం చేసుకోవాలంటే కూర్చోవాలా? ఏ పని చెయ్యాలన్నా ధర్మాచరణమునందు శక్తి కావాలి. అందుకే ధర్మము అనేటటువంటి మాటలో శక్తి ఉంటే ఆ ధర్మాచరణము వలన అర్థముగా అంటే ఫలితముగా అమ్మవారే అనుగ్రహిస్తుంది మనల్ని. ఆ అర్థము లభించడానికి ధర్మం అవసరం. ఇప్పుడు ఈ ధర్మము కదలికలైతే ధర్మమునకు ఫలితముగా వచ్చి వృద్ధికారకమైనటువంటిది ఏది అంటే అర్థము. అదే అమ్మవారి యొక్క స్వరూపం. ఇప్పుడు ఇందులో మీరు ఒక్క విషయాన్ని జాగ్రత్తగా గమనించండి. మార్కండేయ పురాణాంతర్గతమైనటువంటి దేవీ మాహాత్మ్యమునందు ఒక విషయం ప్రస్తావించబడింది. ధర్మమును చెప్పాలి అంటే మనుధర్మశాస్త్రం చెప్తుంది, అర్థము గురించి చెప్పాలి అంటే దేవీ మాహాత్మ్యం చెప్తుంది, కామము గురించి చెప్పాలి అంటే వాత్సాయన కామసూత్రములు చెప్తాయి, మోక్షము ఇచ్చేటటువంటి జ్ఞానమును బోధ చెయ్యాలి అంటే భగవద్గీత చెప్తుంది. ఈ నాలుగిటికి ప్రమాణములు ఏవి అంటే వేదము నుండి వచ్చి ఏవి అంటే ఈ నాలుగు ప్రమాణములు. ఇందులో అర్థము అన్న మాట కేవలం ఏదో ధర్మానుష్ఠానం వలన వచ్చిన ఫలితము అంటే పుణ్యము అనే కాకుండా ఇంకొక అర్థం కూడా ఉంది, సమస్త భోగ ఉపకరణ సముచ్చయము అని. అర్థము అంటే డబ్బు అని కాదు అర్థం. నాకు ఓ కారు ఉందనుకోండి, హోర్న వాన పడుతోంది, నేను ప్రవచనానికి వెళ్ళాలి. ఇప్పుడు ఓ కారు ఉందనుకోండి, తడవకుండా నేను వెళ్ళిపోతాను. ఇప్పుడు కారు అర్థము. నాకు స్వగృహే అని సంకల్పం చెప్పుకుని ఇది నా ఇల్లు, నేను గోడకి మేకు కొట్టుకున్నా, నాకు ఇష్టం వచ్చినటువంటి ఒక భగవన్మూర్తిని అక్కడ తగిలించుకున్నా, నేను కోరుకున్నట్టుగా ఇక్కడున్న బల్ల అక్కడేసుకున్నా, ఇవన్నీ పక్కన పెట్టేసి నేను ఇక్కడ భోజనాలు పెడతానన్నా అది నా సొంత ఇల్లు అయితే నడుస్తుంది. ఒక ఇల్లు ఉందనుకోండి, అది భోగోపకరణం, భోగం అనుభవించడానికి ఉపకరణం. భోగోపకరణం కాబట్టి ఇల్లు అర్థములోకి వస్తుంది. అలాగే కొడుకు భోగోపకరణం. ఎలా? నాకు వయసు మళ్ళీపోయిందనుకోండి, ఒరే కాస్త గుడికెడతాన్రా, అక్కడ వేదసభ అవుతోంది, నన్ను తీసుకెడదు అంటే రండి నాన్నగారండి అంటే వాడి భుజం మీద చెయ్యేసుకుని పరమ సంతోషంగా నేను కన్న కొడుకు అక్కరకొచ్చాడని పెడతాను. ఇప్పుడు కొడుకు ఎవరు? అర్థం. ఇవన్నీ సమకూర్చేదెవరు? అమ్మవారు. పుణ్యాన్ని అడ్డుపెట్టి కానీ అనుగ్రహము చేత కానీ ఆవిడిస్తుంది. అందుకే సమస్త అర్థమునకు మూల కారణం ఎవరు అంటే ఆ తల్లి. అనర్థమును తీయగలిగినది ఎవరు అంటే ఆ తల్లి.
అందుకే తొమ్మిది గ్రహములు కూడా దుష్ట ఫలితాలు ఇవ్వకుండా అనుగ్రహాన్ని మాత్రమే ఇవ్వాలి అంటే కేవలం అమ్మవారి పాదాలే పట్టుకుంటారు. దధానో భాస్వత్త అమృత నిలయో లోహిత వపుః వినమ్రాణాం సౌమ్యో గురురపి కవిత్వం చ కలయన్ గతౌ మందో గంగాధర మహిషి కామాక్షి భజతాం తమకేతుర్మాతః తవ చరణ పద్మో విజయతే అంటారు పాదారవింద శతకంలో మూకశంకర్లు. అమ్మవారి పాదముల యొక్క కదలికల మీద తొమ్మిది గ్రహములు ఆధారపడి ఉంటాయి. అమ్మవారు చాలా మెల్లగా నడుస్తుంది. మెల్లగా అమ్మవారు నడిచేటటువంటి నడకని మనసులో భావన చేస్తే మెల్లగా నడుస్తూ బాధ పెట్టేటటువంటి శనీశ్వర గ్రహం యొక్క ఫలితాలు తగ్గించేస్తాడు. అందుకే దేవతలు గ్రహములు అందరూ కూడా ఆనుకూల్యతను మాత్రమే ఇచ్చి ఇబ్బంది పెట్టకుండా, అంటే తట్టుకోలేను బాబోయ్ అనే అంత కష్టం ఇవ్వకుండా అనుభవం కోసం కష్టాన్ని ఇచ్చి తట్టుకునే శక్తిని కూడా ఇవ్వాలి అంటే అమ్మవారి యొక్క స్తోత్రం చేయాలి, ఆవిడ్ని భావన చెయ్యాలి. మీరు ఎంత పూజ చేశారన్న దానితో సంబంధం లేదు, మనసులో త్రికరణ శుద్ధిగా భావన చెయ్యాలి. మీరు ఒక్క విషయం ఆలోచించండి, భావన చెయ్యండి అని నేను అన్నాను అనుకోండి, మీరు ఎలా భావన చెయ్యాలి? కంచి కామాక్షిని భావన చేయాలా, కాశీ విశాలాక్షిన, మధుర మీనాక్షిన, లేకపోతే మారియమ్మన్న, ఎవరిని భావన చేసేది? ఒకవేళ భావన చెయ్యాలి, భావన చేయవలసి వస్తే అమ్మవారిని యొక్క స్థూల శరీరాన్ని చూసేటప్పుడు, భావనలో అంటే మనసులో, బాహ్యంలో కాదు, మనసులో చూసేటప్పుడు ప్రధానంగా వేటి వేటిని ఒక్కసారి మనసులో స్మరించాలి. మనసి భావయామి పరదేవతాం. సృష్టికర్త స్థితికర్త ప్రళయకర్తల యొక్క సమాహార స్వరూపమై భట్టారిక అన్న పేరుతో కీర్తింపబడుతున్న తల్లి. భట్టారిక అంటే వందనీయురాలు, గౌరవనీయురాలు అని అర్థం. అందుకే క్రోధ భట్టారక అంటే దుర్వాసుడు, శృంగార భట్టారిక అంటే కాళిదాసు, పరాభట్టారిక అంటే అమ్మవారు. పరదేవతాం అంటారు, అంటే పేరు చెప్పరు. కామాక్షి, లలితా త్రిపుర సుందరి, భువనేశ్వరి ఇటువంటి మూర్తులుగా నిలబడి బ్రహ్మ విష్ణు మహేశ్వరులను కూడా కన్నతల్లి అయినటువంటి తల్లి ఎవరో, ఈ మూడిటిని కూడా నిర్వహించేటటువంటి తల్లి ఎవరో, సృష్టికర్త్రి బ్రహ్మరూప, గోప్త్రి గోవిందరూపిణి, సంహారిణి రుద్రరూప, తిరోధాన కరీశ్వరి. తర్వాత ఆమె జ్ఞానాన్ని కూడా ఇచ్చి మోక్షాన్ని కూడా ఇవ్వగలిగినటువంటి తల్లి. ఇన్ని చేసి పంచకృత్య పరాయణ, ఇన్ని చేసేటటువంటి పరదేవతా స్వరూపం ఏదుందో ఆవిడ్ని నేను భావన చేస్తున్నాను. పేరు చెప్పారా ఎక్కడైనా? మనసి భావయామి పరదేవతాం, పరదేవతని మనసులో భావన చేస్తున్నాను.
ఆవిడ కామాక్షి అండి అని నేను అన్నాను అనుకోండి, మీరు వెంటనే కంచిలో కామాక్షి పరదేవత ఎలా ఉంటుంది ఊహిస్తారు. శృంగేరిలో శారద అన్నాను అనుకోండి, శారద ఎలా ఉంటుంది ఊహిస్తారు. శంకరాచార్యులు వారు ఎక్కడైనా చెప్పారా ఎవరో ఆవిడ, ఆవిడ పేరు ఏమైనా చెప్పారా? పోనీ ఏ క్షేత్రంలో ఉంటుందో చెప్పారా? పోనీ ఆవిడ్ని ఎవరు మొదట పూజించారో చెప్పారా? దుర్వాసో మహర్షి మొదట పూజించాడు అన్నారనుకోండి, ఆవిడ కామాక్షి. శంకర భగవత్పాదులే ప్రతిష్ఠించారు శృంగేరి శారద. ఏం చెప్పారు? ఆయన ఎక్కడ ఏ క్షేత్రంలో ఉంటుందో చెప్పలేదు, ఎవరు స్తోత్రం చేశారో చెప్పలేదు, ఏ పేరుతో ఉంటుందో చెప్పలేదు. ఆయన చెప్పింది ఏమిటంటే సృష్టి స్థితి లయ మూడు కూడా చేసి తిరోధానము మోక్షము కూడా ఇవ్వగలిగినటువంటి పరదేవతా స్వరూపిణిని భావన చేస్తున్నాను. ఎలా చేస్తారు? చేయగలరా? ఆమె రూపం ఏమిటి, ఆవిడ పేరు ఏమిటి, ఆవిడ ఎక్కడుంటుంది, ఎలా పట్టుకోవడం? అందుకని మనసి భావయామి పరదేవతాం, అలా భావన చేస్తే ఇంత రక్షణ. కానీ అలా ఎలా భావన చేయడం, ఎలా చూడడం? మనసులో భావించాలంటే ఇలా ఉంటుందండి అనాలి కదా, అంటే కదా భావన చేయడం. ఆవిడ ఎలా ఉంటుంది అంటే శంకర భగవత్పాదుల యొక్క ప్రతిభ అక్కడుంది. అసలు మీరు భావన చెయ్యండి అని ఆయన వదిలిపెట్టలేదు. మనసి భావయామి పరదేవతాం అంటే మాల వేయడం మొదలెట్టారు. అంటే దాని అర్థం ఏమిటి? మాల వేయడానికి యోగ్యతని మనకి కల్పిస్తున్నారు ఆయన. మనసులో భావన చేయడం మొదలుపెట్టబోయ్ ఎవరినండి? పరదేవతని. ఎలా ఉంటుంది ఏమో, ఏమని చెప్పను? నాలుగు చేతులతోటి ఏదో చెరుకు విల్లు, ఐదు బాణాలు పట్టుకుని అభయముద్ర వరదముద్ర పట్టుకుందనుకోండి భువనేశ్వరీదేవి. ఏదో నాలుగు చేతులుండి ధనస్సు అంకుశము బాణము పాశము ఉన్నాయనుకోండి లలితా పరాభట్టారిక లేదా కామాక్షి. లేదు ఎడం చేతిలో పుస్తకాలు పట్టుకుని కుడి చేతిలో జపమాల పట్టుకుని కుడి చేతి వైపు అభయహస్తం పెట్టి పైన అమృతపాత్ర పట్టుకుందనుకోండి పద్మాసనం వేసుకుని శారద. ఎవరిని నేను భావన చేయను? ఏ రూపంతో భావన చేయను? మనసుకి ఆలంబనం ఏది? ఇప్పుడు చేయడానికి సిద్ధంగా ఉన్నాను. శంకరాచార్యులు వారు అన్నారు మనసి భావయామి పరదేవతాం, మనసులో భావన చేస్తున్నాను అని ఆయన అంటున్నారంటే నువ్వు చెయ్యి. ఎవరిని చేయను, ఎలా చేయను? సరే నీ చెప్తున్నాను ఓయ్, భువనేశ్వరిని చెయ్యి. ఏమన్నా భువనేశ్వరిని చెయ్యి అంటున్నారు, ఆవిడ ఎలా ఉంటుంది అని నన్ను అడిగితే భువనేశ్వరి తెలీదా నీకు? కాత్యాయని చెయ్యి. కాత్యాయని ఎలా ఉంటుందండి అంటే ఏదో అందించడం కాదు, శంకరుల యొక్క ప్రజ్ఞ ఎక్కడుంటుందంటే పేరు చెప్పరు. పేరు చెప్పకుండా ఒక్కొక్కటొక్కొక్కటి చెప్తారు.